యూట్యూబ్ బంధువులకు స్వాగతం. ఈరోజు నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నానండి. నాగమణికంఠ, విష్ణుప్రియ వీళ్ళిద్దరి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో జరిగిన విషాదం ఇద్దరి విషయంలోనూ దాదాపుగా ఒకటే. మనం నాగమణికంఠ ఆల్రెడీ వినున్నాం, ఇప్పటికే వంద సార్లు విన్నాం, చిరాకు వస్తుంది జనానికి. అయితే ఇతని ఫ్యామిలీ విషయంలో చాలా కాంట్రవర్సీస్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ సిస్టర్ చూస్తేనేమో ఆవిడ ట్వీ పోస్టుల మీద పోస్టులు పెడుతున్నారు. ఆవిడ నాన్న నిన్ను ఎంతగానో చూశారు, నువ్వు ఇలా చేస్తావని నేను అనుకోలేదు, నాన్న చాలా బాధపడుతున్నారు అనాథం అని చెప్పినందుకు అని చెప్పేసి ఆవిడ పోస్ట్ పెడుతున్నారు. మేము వెళ్ళమని చెప్పలేదు, ఎవరు వెళ్ళమని చెప్పలేదు, నీ అంతటి నువ్వుగా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఇప్పుడు ఈ విధంగా మాట్లాడుతున్నావు అని ఆవిడ బాధపడుతున్నారు. ఇతను ఒక ప్లాన్ ప్రకారంగా హౌస్లోకి వచ్చాడు అనేది కన్ఫర్మ్. ఎందుకంటే రావడమే నాగార్జున గారితో వైఫ్ను వైఫ్ వదిలేసినట్టుగా మాట్లాడాడు. తండ్రి చిన్నప్పుడే చచ్చిపోతే మదర్ వేరే పెళ్లి చేసుకోవడం వల్ల స్టెప్ ఫాదర్ వల్ల ఎన్నో బాధలు పడ్డట్టుగా చెప్పాడు. ఇతను సీఏ చేశాడు, తెలివి గలవాడు, అన్నీ బాగా చెప్పాడు. అన్నీ చెప్పిన తర్వాత అయ్యో పాపం ఎంత సాడ్ అనుకున్నాం. కానీ తీరా వచ్చేటప్పటికి రియాలిటీలోకి వచ్చేటప్పటికి అక్కడ వైఫ్ నా వైఫ్ బంగారం మంచిదని చెప్పాడు. ఆ తర్వాత సిస్టర్ చూస్తేనేమో నువ్వు ఇలా చేస్తావని నేను అనుకోలేదు. అతను ఓన్ సిస్టరే ఆవిడ, ఓకే మదర్స్ ఒక్కరే. ఆవిడ చూస్తేనేమో నువ్వు ఇంత బాగా చూసిన ఫాదర్ నువ్వు అలా చెప్తావా అని ఆవిడ బాధపడుతున్నారు. సో అంటే ఇతను గెలవడం కోసం సింపతి కార్డు ఒకేదాన్ని వేసుకొని వచ్చాడు. ఇది కన్ఫామ్గా ఇదైంది. అంటే అది అతని జీవితంలో విషాదం అనేది విషాదం కాదు అని ఎవరు అనరు. కానీ దాన్ని సింపతి కార్డుగా వాడుకొని అదేదో ఇది చేద్దాము అని అన్నట్టుగా మిగిలిన వాళ్ళందరినీ ఎదవల్ని చేద్దాము ఆ కార్డు పెట్టుకొని అని చూడడం అయితే మాత్రం కరెక్ట్ కాదు. ఇటువైపు చూస్తే తొనకని ఇటువైపు చూస్తే తొనకని కొండలాగా విష్ణుప్రియ ఉంది. విష్ణుప్రియ కూడా త్రీ ఇయర్స్ అప్పుడు వాళ్ళ ఫాదర్ వదిలేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వీళ్ళు ఏమైపోయారో కూడా పట్టించుకోలేదు. వీళ్ళని పెంచుకోవడానికి వాళ్ళ మదర్ మేకప్ ఆర్టిస్ట్గా ఆవిడ ఇండస్ట్రీలోకి ప్రవేశించి, ఇండస్ట్రీ అంటే మనకు తెలిసిందే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో ఎన్ని ఉంటాయో, అవన్నిటిని బీట్ చేస్తూ ఈ పిల్లల్ని మంచిగా చదివించుతుంటూ ఇంటర్మీడియట్ వరకు చదివించిన తర్వాత ఆవిడ మానసికంగా ఒక రకమైన మానసిక వ్యాధికి గురవడం, ఆ తర్వాత ఆవిడ ఏ పని చేయలేకపోవడం, అప్పటి నుంచి విష్ణుప్రియ ఫ్యామిలీకి ఆధారం అవడం, దానికోసం అమ్మాయి ఎన్నో కష్టాలు పడింది, ఎన్నో చేసింది. చివరికి ఒక ఆడపిల్ల పడకూడని మాటలు కూడా పడింది. అఫ్కోర్స్ అవి చేయడం వల్లనే పడింది, చేయకపోవడం వల్ల కాదు. బట్ ఆ అమ్మాయి ప్రాబ్లమ్స్ అవి ఫ్యామిలీని లీడ్ చేయడానికి ఎన్నో పడింది, ఎంతో చేసింది.
చేసిన తర్వాత ఆ అమ్మాయి కూడా బిగ్ బాస్కి వచ్చింది. ఇక్కడ ఆ ఒక ఆడపిల్లకి తండ్రి, అది విష్ణుప్రియ మదర్ కూడా చనిపోయారు. ఆవిడ కూడా క్యాన్సర్తోనే ఏమో చనిపోయారు చనిపోయారు రీసెంట్గా. చనిపోయిన తర్వాత కూడా విష్ణుప్రియ చెల్లెల్ని చదివించుకుంటూ ఆ రెస్పాన్సిబిలిటీని అలా తీసుకుంటూనే వస్తుంది. ఇతనికి ఏ రెస్పాన్సిబిలిటీ లేదు. తర్వాత పెళ్లి చేసుకున్నాక పెళ్లి రెస్పాన్సిబిలిటీ వచ్చిందే తప్ప ఈ మధ్యకాలంలో ఏ రెస్పాన్సిబిలిటీ లేదు. కానీ అమ్మాయి ఒక పదహారు సంవత్సరాల నుంచి రెస్పాన్సిబిలిటీ తీసుకొని, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీని తీసుకొని చేసుకుంటూ వచ్చి తల్లి చచ్చిపోయి మళ్ళీ చెల్లెల్ని యొక్క రెస్పాన్సిబిలిటీ ఉండి చేస్తున్న ఒక ఆడపిల్ల గొప్ప, అది తొణకని కుండలాగా ఉన్న ఆడపిల్ల గొప్ప, లేకపోతే ఇతను మణికంఠ ఎంత చేసి చేసుకుంటూ వచ్చి సమాజం అంటే నాకు హ్యుమానిటీ మీద నమ్మకం లేదు, మనుషుల మీద నమ్మకం లేదు, నేను ఎవరిని నమ్మను అనుకుంటూ వచ్చినటువంటి మణికంఠ ఇది. ఇక్కడికి వచ్చేటప్పటికి మణికంఠ చాలా కావాలని just he is playing sympathy card అనేది అయితే క్లారిటీగా అర్థమైపోతుంది ఇక్కడ. అయితే నేను తెలుగు ప్రజలకి చెప్పేది ఒక్కటే, సింపతి కార్డు ఇప్పటి వరకు కూడా చాలాసార్లు సింపతి కార్డే ప్లే చేస్తూ వస్తుంది బిగ్ బాస్లో. అలా వద్దు, దయచేసి గేమ్ని చూడండి, ఎవరు గేమ్ ఆడుతున్నారు, వ్యక్తిత్వాన్ని చూడండి, ఎవరు బిహేవియర్ బాగుంది, ఎవరిది బాగాలేదు దాన్ని చూడండి. అంతే తప్ప సింపతి కార్డు ప్లే చేసేవాళ్ళు కాబట్టి గుద్దేద్దాం ఓట్లు అని అనుకుంటే మాత్రం అంతకంటే పిచ్చితనం ఏమి ఉండదు. ఇప్పటికే లాస్ట్ ఇయర్ జరిగిన దీనివల్ల ఒక రేంజ్లో కొంచెం ఫామ్లో ఉన్న ఆర్టిస్టులు ఎవరు బిగ్ బాస్కి రావడానికి ఇష్టపడట్లే. ఎందుకంటే వచ్చిన దగ్గర నుంచి మనల్ని ఎదవలం చేస్తాడు బిగ్ బాస్, మనల్ని చండాలం చేసి పెడతాడు, అవసరమా వెళ్ళడం ఎందుకు, ఈ పెంట ఎందుకు అని ఎవరికాళ్ళు దూరం అయిపోతున్నారు. అమర్ని చేసిన పెంటకి ఎవరికాళ్ళు కావాలని రావడం లేదు. అందువల్లనే కన్నడ వాళ్ళని ఆన్లైన్ నేర్చుకోవాల్సి వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది. ఒక్క టీవీ సీరియల్ హీరో ఎందుకు లేడు? ఎందుకు లేడు? కారణం అదే, అమర్ని చేసినటువంటి ఇది వాళ్ళకి ఏమవుతుంది, వాళ్ళు ఎందుకు వచ్చిందిరా మన గొడవ, చిన్న ఆర్టిస్టులు వస్తున్నారే తప్ప పెద్దవాళ్ళు ఎవరు రావడానికి ఇష్టపడలేదు. దయచేసి అలా చేయకుండా జెన్యున్గా ఉండండి, మీ ఓట్లు కూడా జెన్యున్గా వేయండి.